అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. లంచ్కి క్విక్గా టేస్టీగా ఏదైనా చేయాలంటే అది వెరైటీ రైసే. ఇవాళ మనం రెండు అద్భుతమైన వెరైటీ రైస్ రెసిపీస్ చూడబోతున్నాం. సో రండి, ఇది ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం.
సో ఈ bagara rice అనేది మనం కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, లేదంటే ఇలాగా ఒక సింగిల్ పాట్లో చేసుకోవచ్చు అనమాట. సో ఇవాళ నేను ఇప్పుడు ఈ పెద్ద పాట్లోనే చేయబోతున్నాను. ఒక వన్ పాట్ డిష్ అని కూడా చెప్పచ్చు. ఫస్ట్ మనం దీంట్లో నూనె పోసుకుందాం. నేను ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసాను. అలాగే దీంట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేస్తున్నాను. సో ఇలాంటి స్పెషల్ రైస్ రెసిపీస్ అదేంటంటే పులావ్, బిర్యానీ వాటన్నిటికీ కొంచెం నెయ్యి వేస్తే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం. నేను ఎప్పుడు గీ వేసేస్తాను అన్నిట్లో, నెయ్యి వేసేస్తాను అనమాట అన్నిట్లో. సో నెక్స్ట్ ఇప్పుడు మనం హోల్ స్పైసెస్ అన్నీ వేసేద్దాం. రెండు మూడు పీసులు దాల్చిన చెక్క వేసాను, ఏలకలు రెండు, లవంగం ఒక నాలుగు వేస్తున్నా, అన్నాసి పువ్వు, అబ్బో చాలా హైట్లోంచి వేసాను కింద పడి, ఓకే, మరాఠీ మొగ్గు, జాపిత్రి ఒక పీస్. సో చిన్న పీసెస్ రాతి పువ్వు వేస్తున్నాను అనమాట. ఇది ఒక మంచి ఫ్లేవర్ ఇస్తుంది. సపోజ్ మీ దగ్గర లేకపోతే పర్వాలేదండి, అది లేకుండా కూడా మీరు చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక టీ స్పూన్ షాహీ జీరా, రెండు బిర్యానీ ఆకులు. సో ఇప్పుడు చూస్తే మనం ఎన్ని హోల్ స్పైసెస్ వేసాం చూడండి. అసలు ఆ రైస్లో ఆ ఫ్లేవర్స్ అన్నీ హోల్ స్పైసెస్లోంచి వస్తుందన్నమాట మనకి. ఇప్పుడే నాకు వాసన ఇక్కడ గమగమ అని వచ్చేస్తుంది, అంత మంచి హోల్ స్పైసెస్ వాసన అనమాట. సో దీన్ని ఇట్లా లైట్గా రోస్ట్ చేసుకోండి. నెక్స్ట్ నేను దీంట్లో ఒక పెద్ద ఉల్లిపాయ బాగా సన్నగా తరిగి వేస్తున్నాను. సన్నగా తరిగి అంటే స్లైసెస్ లాగా తరిగి వేస్తున్నాను. సపోజ్ మీరు చాప్ చేసుకోవాలంటే కూడా మీరు చేసుకోవచ్చు. నెక్స్ట్ నేను దీంట్లో నాలుగు పచ్చిమిరపకాయలు ఇట్లా సెంటర్లో స్లిట్ చేసి వేస్తున్నాను అనమాట. సపోజ్ మీకు కారం బాగా ఇష్టం అయితే ఇంకా కొంచెం ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీనికి బాస్మతి రైస్ వాడుతున్నాను కదా, అది ఆల్రెడీ ఒక థర్టీ మినిట్స్ నేను సోక్ చేసి పెట్టేశాను అనమాట. సో ఇది ప్రిపేర్ చేసే ముందు మీరు బాస్మతి రైస్ని ఫస్ట్ సోక్ చేసేసేయండి. అది సోక్ చేసిన తర్వాత ఇవన్నీ మీరు కట్ చేసి రెడీ చేసి పెట్టుకోవచ్చు. అసలు మీకు సాటర్డే సండే ఒక బిర్యానీ క్రేవింగ్ వస్తుంది, ఇంట్లో ఏం లేదు అనుకోండి, ఇది మీరు క్విక్గా చేసేసుకోవచ్చు. అఫ్కోర్స్ బిర్యానీకి సబ్స్టిట్యూట్ అని నేను చెప్పను, ఆ టేస్ట్ వేరేనే, బట్ తప్పకుండా దీంట్లో ఆ ఫ్లేవర్స్ అన్నీ ఉన్నాయి.
సో ఇప్పుడు ఉల్లిపాయల్ని మంచి ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు దీన్ని వేయించాలన్నమాట. ఇప్పుడు చూస్తే ఉల్లిపాయలు కొంచెం బాగా వేగినాయి అన్నమాట, కొంచెం ఒక గోల్డెన్ కలర్కి వచ్చేసింది. సో నెక్స్ట్ ఇప్పుడు దీంట్లో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేయబోతున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే చేయి మీద పడుతుంది. ఇది వేసిన వెంటనే ఇప్పుడు నేను దీంట్లో టొమాటో, ఒకే ఒక టొమాటో వేస్తున్నాను. జస్ట్ ఒక మీడియం సైజ్ టొమాటో వేస్తున్నాను అనమాట. సపోజ్ మీకు టొమాటో వద్దపోతే కొంతమంది వేసుకుంటారు, కొంతమంది టొమాటో లేకుండా కూడా చేస్తారు. సో నేను టొమాటోతోనే చేస్తున్నాను. సో టొమాటోలు వేసేసాం. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లో నేను ఒక చిన్న కట్ట పుదీనా ఆకుల్ని ఇట్లా తరిగి పెట్టి అది కూడా వేస్తున్నాను అనమాట. సో దీంట్లో మీరు చూస్తే ఈ పుదీనా కొత్తిమీర చాలా ముఖ్యం అండి. సపోజ్ ఇంట్లో మీ ఇంట్లో ఇవి రెండు లేదనుకోండి, ఈ రెసిపీ మీరు చేయొద్దు. Because దీంట్లో ఆ రైస్కి, ఆ బగారా రైస్కి హాఫ్ సగం ఫ్లేవర్స్ ఏంటంటే దీంట్లోంచే వస్తుంది మనకి. సో నేను ఇప్పుడు దీంట్లో నెక్స్ట్ ఏంటంటే ఒక కప్ కొత్తిమీరని బాగా సన్నగా తరిగి వేస్తున్నాను. ఇది కూడా ఒక చిన్న కట్ట అనమాట. మొత్తం వేసేస్తున్నాను. వేసిన తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. సో బిర్యానీస్ చూస్తే మీకు ఆ కొత్తిమీర పుదీనా ఫ్లేవర్స్ చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఈ కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత ఒక వన్ మినిట్ బాగా దాన్ని మిక్స్ చేసేసేయండి, అంతే. దీని తర్వాత ఇప్పుడు నేను ఒక టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు నేను ఈ రెసిపీకి one two fifty M L cup, ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్ అనమాట. దీంట్లో ఒక కప్ బాస్మతి రైస్ తీసుకున్నాను. నేను ముందే మీకు చెప్పినట్టు బాస్మతి రైస్ని బాగా కడిగేసి ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని నీళ్ళల్లో నానబెట్టేసాను అనమాట. ఇప్పుడు ఈ నానబెట్టిన బాస్మతి రైస్ని మనం ఇప్పుడు దీంట్లో వేసేద్దాం. ఇప్పుడు మనం బిర్యానీ కానీ పులావ్ కానీ ఏం చేసినా కూడా బాస్మతి రైస్ని అట్లీస్ట్ ఒక minimum twenty five to thirty minutes నానబెట్టాలండి, అది చాలా ఇంపార్టెంట్. సో ఈ మసాలా దినుసులన్నీ ఈ రైస్తో పాటు కొంచెం లైట్గా ఇట్లా మిక్స్ చేసేసుకోండి. సో ఫ్లేమ్ ఇప్పుడు మీడియంలో ఉంచేసి నెక్స్ట్ నేను నీళ్లు వేయబోతున్నాను అనమాట. ఇప్పుడు నేను ఈ కప్లో రైస్ తీసుకున్నాను కదా, వన్ కప్, ఈ కప్లోనే నేను నీళ్లు కూడా మెషర్ చేయబోతున్నాను. సో ఈ రేషియో ఏంటంటే వన్ కప్ రైస్కి one and half cups water. ఒకటి, ఇది ఒక అరకప్పు అనమాట, ఒకటిన్నర కప్పు వేస్తున్నాను. సో ఫ్లేమ్ కొంచెం మీడియం లోలో పెట్టి దీన్ని మనం కుక్ చేయబోతున్నాం. సో ఇప్పుడు చూస్తే జస్ట్ బాయిలింగ్ స్టార్ట్ అయిందనమాట. ఈ బాయిలింగ్ వచ్చిన వెంటనే నేను ఇప్పుడు ఈ పాట్ని మూసేస్తున్నా. మూసేసి ఇదే మీడియం లో ఫ్లేమ్లోనే మనం దీన్ని అట్లానే ఉడకపెట్టుకుందాం. ఇది ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుందండి. మీరు కావాలంటే కొంచెం లో ఫ్లేమ్లో కూడా దీన్ని పెట్టుకొని మీరు ఉడకపెట్టుకోవచ్చు. సో ఒక టెన్ మినిట్స్ తర్వాత మన రైస్ ఎలా ఉందో చూద్దాం. వావ్, అసలు చూడండి ఈ రైస్ అంతా ఎంత బాగా ఉడుకుతుందో. ఇప్పుడు మీరు చూస్తే ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తే ఇక్కడ కొంచెం నీళ్ళు ఉన్నాయి ఇంకా. సో నేను దీన్ని ఇంకా ఒక్కసారి ఇట్లా ఫుల్గా మిక్స్ చేసేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని మూసిపెట్టేస్తున్నాను. టెన్ మినిట్స్ తర్వాత ఒక్కసారి చెక్ చేస్తే బెటర్ అనమాట, లేకపోతే మనం ఎక్కువసేపు వదిలేస్తే అడుగు అంటుకుపోతుంది. అందుకని జస్ట్ లైట్గా మిక్స్ చేసేసి ఇప్పుడు మళ్ళీ నేను దీన్ని ఒక ఐదు నిమిషాలు మూసిపెట్టేస్తాను. సో మన రైస్ని లో ఫ్లేమ్లో కుక్ చేస్తే బెస్ట్ అండి, ఎందుకంటే మనకి అడుగు అంటుకోదు, అలాగనే మీకు రైస్ కూడా బాగా పర్ఫెక్ట్గా కుక్ అయి వస్తుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే రైస్ అంటే పర్ఫెక్ట్గా కుక్ అయిందనమాట. కింద నీళ్లు అంతా బాగా మరిగిపోయినాయి. ఇక్కడ చూడండి అసలు నీళ్ళే లేవు, డ్రైగా ఉంది చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను, లేకపోతే అడుగు అంటుకుపోతుంది. జస్ట్ ఎంత ఫ్లఫీగా ఉంది చూడండి. ఇప్పుడు దీన్ని మనం వెంటనే ఎక్కువ మిక్స్ చేయొద్దు, జస్ట్ ఇలా మూసి పెట్టి ఒక దమ్లో ఇంకొక ఫైవ్ మినిట్స్ అట్లానే వదిలేస్తే బెస్ట్ అనమాట. ఇప్పుడు ఎక్కువ మనం మిక్స్ చేస్తే ఇరిగిపోతుంది. సో నేను దీన్ని జస్ట్ క్లోజ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేస్తాను. ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లానే దీన్ని డిస్టర్బ్ చేయకుండా నేను వదిలేస్తున్నాను. సో మన స్పెషల్ bagara rice రెడీ అయిపోయింది. సో నెక్స్ట్ ఏంటండి, మన ఫేవరెట్, నా ఫేవరెట్ పార్ట్ ఇదే, టేస్టింగ్ అనమాట. సో నేను ఒక సర్వింగ్ బౌల్లోకి దీన్ని తీసేస్తున్నాను. ఇప్పుడు మీరు రైస్ చూస్తే అసలు ఎంత పొడిగా ఎంత బాగుందంటే, ఆ నీళ్లు కూడా కరెక్ట్గా వన్ కప్ రైస్కి వన్ అండ్ హాఫ్ కప్స్ నీళ్లు పోసేసరికి కరెక్ట్గా దీనికి సరిపోయిందనమాట. అఫ్కోర్స్ నేను ముందే చెప్పినట్టు కారం మీకు ఎక్కువ కావాలంటే మీరు ఇంకా కొంచెం ఎక్స్ట్రా పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు.
సో ఫస్ట్ మన నువ్వుల అన్నానికి నువ్వుల పొడి రెడీ చేసుకోవాలి. దానికి ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను ఇక్కడ రెడీగా పెట్టాను. ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం ఫస్ట్ డ్రై రోస్ట్ చేసుకోబోతున్నాం. ఒక మంచి వైట్ ప్యాన్ కానీ కడాయి కానీ తీసుకొని ఫస్ట్ దీంట్లో మనం రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు వేయాలి. నెక్స్ట్ రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు. వీటి రెండింటిని కొంచెం డ్రై రోస్ట్ చేసుకుందాం. సో ఒక టూ మినిట్స్ తర్వాత పప్పు మంచి వాసన వస్తుంది. రోస్ట్ చేస్తే ఒక మంచి వాసన వస్తుంది కదా, ఆ వాసన వస్తుంది అనమాట. సో ఈ పాయింట్లో మనం నెక్స్ట్ నేను ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేస్తున్నా. కారానికి నేను ఎనిమిది ఎండుమిరగాయలు తీసుకున్నాను. నెక్స్ట్ నేను దీంట్లో ఒక టీ స్పూన్ మిరియాలు వేస్తున్నాను. అలాగనే లైట్గా పులుపు కోసం నేను కొంచెం చింతపండు పీసెస్ వేస్తున్నాను. చింతపండు వేస్తే మనకు లైట్ పులుపు టేస్ట్ వస్తుంది, ప్లస్ మనకి ఈ పొడికి షెల్ఫ్ లైఫ్ కూడా ఇంక్రీస్ అవుతుంది అనమాట. ఒక టూ మినిట్స్ ఇట్లా బాగా రోస్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ దీంట్లో నేను ఒక టేబుల్ స్పూన్ ఎండి కొబ్బరి వేస్తున్నాను. కొబ్బరి అంటారు. సపోజ్ మీ దగ్గర ఈ కొబ్బరి లేకపోతే, that is ఎండి కొబ్బరి లేకపోతే మీరు ఫ్రెష్ కొబ్బరి కూడా వాడుకోవచ్చు, బట్ బాగా మీరు రోస్ట్ చేసుకోవాలన్నమాట. సో పీసెస్గా కట్ చేసి వేస్తున్నాను. ఇది మీకు సూపర్ మార్కెట్స్లో ఈజీగా దొరుకుతుంది. సో ఫ్లేమ్ ఒక మీడియంలో పెట్టుకొని ఇట్లా బాగా రోస్ట్ చేసేసేయండి. సో ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత చూస్తే మీకు ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కు మారిందనమాట. ఈ పాయింట్లో నేను నువ్వులు వేస్తున్నాను. సో ఈ రెసిపీకి ఇవాళ నేను తెల్ల నువ్వులు వాడుతున్నాను. ఇది ఒక మూడు టేబుల్ స్పూన్లు వేయాలి. నువ్వులు మనం లాస్ట్లో ఎందుకు వేస్తున్నామంటే త్వరగా రోస్ట్ అయిపోతుంది, సో త్వరగా మాడిపోతుంది మిగతా ఇంగ్రీడియంట్స్తో పాటు మీరు వేస్తే. అందుకనే వీటిని లాస్ట్లో వేయాలి. చూసారా, వేసిన వెంటనే చిటపటలాడుతుంది. సో లైట్ హీట్కే వెంటనే ఇవి రోస్ట్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు బాగా రోస్ట్ అయింది. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పాయింట్లో నేను దీంట్లో ఒక టీ స్పూన్ కలుపు వేస్తున్నాను. అలాగనే ఒక క్వార్టర్ టీ స్పూన్ ఇంగువ అది కూడా వేస్తున్నాను.
జస్ట్ క్విక్గా దీన్ని మిక్స్ చేసేసి తీసేసి మనం ఇప్పుడు ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇంగ్రీడియంట్స్ అంతా బాగా కూల్ అయిపోయింది. ఇప్పుడు నేను మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. సో ఇంగ్రీడియంట్స్ బాగా కూల్ అయిపోవాలన్నమాట. ఆరబెట్టేసిన తర్వాతే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కంప్లీట్గా పౌడర్ చేసేయాలి మనం. సో బాగా ఫైన్ పౌడర్కి గ్రైండ్ చేసుకోండి. సో మన నువ్వుల పొడి రెడీ. చూసారా, బాగా ఫైన్ పౌడర్గా నేను గ్రైండ్ చేస్తాను. ఇది మీరు బాటిల్లో వేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు ఈ నువ్వులన్నం చేసుకోవచ్చు, అంత ఈజీ అనమాట. సో ఇప్పుడు మనం నువ్వుల పొడిని ఒక చిన్న బాటిల్లో వేసి పెట్టేసి నెక్స్ట్ అన్నాన్ని తాలింపు వేసుకుందాం. సో నువ్వుల పొడి రెడీ. ఇప్పుడు ఒక మంచి వైడ్ కడాయి తీసుకొని దాంట్లో మనం ఇప్పుడు అన్నాన్ని తాలింపు చేసుకుందాం. జస్ట్ ఒక మూడు టీ స్పూన్లు నూనె వేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఫస్ట్ దీంట్లో ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, దీంట్లో నేను ఒక టేబుల్ స్పూన్ పల్లీలు తీసుకున్నాను. ఇదేంటంటే పల్లీలు వేస్తే మనకి ఈ రైస్ టేస్ట్ కూడా బాగుంటుంది. సో కొన్ని జీడిపప్పుల పీసెస్ కూడా వేస్తున్నాను, ఇది ఫ్లేవర్ బాగుంటుంది. జస్ట్ కొంచెం ఒక క్రంచీనెస్ కోసమే. ఇది రెండు ఆప్షనల్ అండి, పల్లీలు ఈ జీడిపప్పులు ఆప్షనల్, మీకు కావాలంటే మీరు వేసుకోవచ్చు. సో ఈ పప్పులన్నీ ఒక లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లో అర టీ స్పూన్ ఆవాలు వేస్తున్నాను, కొన్ని ఎండుమిరపకాయలు, ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు అవి కూడా వేసేద్దాం. సో ఇవన్నీ ఇట్లా బాగా సాటే చేసిన తర్వాత నెక్స్ట్ నేను ఒక బౌల్ అన్నం పెట్టుకున్నాను, అది వేసేస్తున్నాను. వేడి అన్నం బౌల్లో వేసి పెట్టానా, అది అట్లానే షేప్ వచ్చేసింది. అయ్యో అయ్యో, ఓకే సరే, ఇవన్నీ సహజమే, ఏం చేస్తాం. మీరు నార్మల్గా ఇంట్లో మీరు ఏమన్నం తింటారో ఆ అన్నం దీంట్లో వేసుకుని కలుపుకోవచ్చు.
సో అన్నం వేసి బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు మన నువ్వుల పొడిని దీంట్లో యాడ్ చేసుకుందాం. సో మీకు ఎంత కావాలో అంత మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఆల్రెడీ దీంట్లో ఉప్పు వేసి నేను గ్రైండ్ చేశాను, అందుకని ఇది చూసిన తర్వాత కావాల్సి వస్తే నేను కొంచెం ఉప్పు యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు నేను ఒక త్రీ టీ స్పూన్స్ వేసాను. మిక్స్ చేసిన తర్వాత కావాలంటే ఇంకా కొంచెం వేసుకుంటా. ఫ్లేమ్ లోలో పెట్టి ఇది మిక్స్ చేయండి. సపోజ్ మీ దగ్గర ఒకరోజు ముందే చేసుకున్న అన్నం ఏదైనా మిగిలి ఉంటే కూడా ఇలాగ మీరు రైస్ చేసుకోవచ్చు. వేస్ట్ అవ్వకుండా మీరు ఇట్లా ఈ రైస్ చేసుకుని మీరు తినచ్చు అనమాట. ఇలాగ పొడి అన్నాలు మీకు ఇష్టం అవుతే నేను ఆల్రెడీ కరివేపాకు అన్నం చేశాను, ఆ రెసిపీ కూడా మీరు ట్రై చేయొచ్చు. చాలా సింపుల్ అండి. ముందే మీరు ఈ పొడులన్నీ పట్టి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంట్లో ఏమీ లేనప్పుడు కానీ క్విక్గా ఏదైనా లంచ్ చేయాలంటే ఇలాగ మీరు చేసుకోవచ్చు. చూసారా, ఫైవ్ మినిట్స్లో అయిపోయింది అంతే. సో మీరు ఈ పొడిని ముందే గ్రైండ్ చేసి స్టోర్ చేసి పెట్టుకుంటే ఫైవ్ మినిట్స్లో ఈ అన్నాన్ని మిక్స్ చేసేసచ్చు. సో రైస్ని నువ్వుల పొడితో బాగా మిక్స్ చేస్తాను. ఇప్పుడు టేస్ట్ చేసి చూసేసి ఉప్పు కావాలంటే నేను కొంచెం వేస్తాను. తప్పకుండా ఉప్పు వేయాల్సిందే, ఎందుకంటే పొడి మీరు రైస్లో మిక్స్ చేస్తే ఉప్పు తగ్గిపోతుంది. కొద్దిగా ఒక క్వార్టర్ టీ స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసేయండి. ఏమాత్రం పొడిలో మనం ఉప్పు వేసినా కూడా రైస్లో మిక్స్ చేస్తున్నప్పుడు తప్పకుండా కొంచెం ఉప్పు వేసి మిక్స్ చేసుకోండి. చాలా రుచిగా ఉంది అసలు నువ్వుల పొడి ఎంతో బాగుంది. ఇప్పుడు ఫైనల్ టచెస్ ఏంటంటే దీంట్లో నేను జస్ట్ ఒక టీ స్పూన్ నెయ్యి వేసి దించేస్తాను. నెయ్యి ఆప్షనల్ అండి, మీకు వేసుకుంటే బాగా కమ్మగా ఉంటుంది. నెయ్యి వేసేసి బాగా మిక్స్ చేసేయండి. సో మన నువ్వుల అన్నం రెడీ అనమాట. చూడండి అసలు చూస్తానికి అసలు ఎంత బాగుందో. ఇప్పుడు ఉప్పు వేసిన తర్వాత ఎలా ఉందో నేను కొంచెం తిని డెఫినెట్గా చూస్తాను. సో రండి ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాం.
మంచి ఈజీ అండ్ టేస్టీ అయిన రైస్ రెసిపీస్ చూసారు కదా. ఇది ఒట్టిగానే తినచ్చు, లేకపోతే మీకు నచ్చిన సైడ్ డిష్తో ఎంజాయ్ చేయొచ్చు. సో తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.